రే ఎంతసేపు వెయిట్ చేయాలిరా వస్తున్నావా లేదా నువ్వు వచ్చినావా రా సరే వెళ్దాం కదా ఇంతకు ప్లేస్ ఎక్కడ అదే మీకు ప్లేస్ తెలియదా అరే నాకేం తెలుసురా ప్లాన్ వరకే నా పని మిగతా అంతా ఇష్టం ఒక పని చేద్దాం కాలి ఎక్కుంటే అక్కడ కాంప్లైంట్ చేద్దాం మనం ఇదేదో బాగుందిరా ఏమంటారు సరే అరే ప్లేస్ మాత్రం సూపర్ ఉందిరా అబ్బా ఇంత దూరం వచ్చినందుకు ప్లేస్ మాత్రం మంచి దొరికింది ఇంకెందుకు మళ్ళీ లేట్ పదం టెన్ డేస్ అమ్మా నువ్వు రైస్ రెడీ అయిపో సరే ఓకే అరే సాయి నువ్వే కదరా పని చేయడానికైతే చేత కాదు కానీ ఆట పట్టేయడానికైతే ఫస్ట్ ఉంటావు రా నువ్వు ఉంటదబ్బా ఆ చెట్టు నీడ అయి అరే కుకింగ్ అయ్యే లోపట ఏదైనా గేమ్ ఆడదాం సరే గాని ఏం గేమ్ ఆడదాంరా చిన్న చిన్న పిల్లగాడ వారను మళ్ళీ ఏం ఆడదాంరా ఇంకేంటి ఫ్రూట్ తోట డే ఆడదాం ఇదేదో బానే ఉంది కారా సరే సరే ఆడదాం రే ఫ్రూట్ తోట డే రారా డేల్ సరేరా పక్కనే సమాధులు ఉన్నాయి సమాధి మీద ఒక వైట్ క్లాత్ పెట్టేసి వస్తాం నువ్వు వెళ్ళి తీసుకొని రావాలి ఇంద్ర సమాధానంటే భయపడుతున్నావా నాకెందుకు భయం వెళ్ళి అకేషు ఇంతసేపు పెట్టి పోయినావు ఏమైనా స్పెషల్ అయినా కడుతున్నా ఆట ఆడుకుంటున్నావు ఇంత ఎమ్తోని ఏ వానికం తీయలేదు అమ్మా ఆశీష్ పోయి నువ్వు ఆ క్లాత్ ని తీసుకురాపు సరే ఓకే సమాధి అన్న డేట్ ఉంది రా సమాధి ఓ ఇక్కడనే ఉన్నా ఇప్పటిదాకా బాగానే ఉంది కదరా సడన్గా వెదర్ చేంజ్ అయింది ఏం బాబు ఇంతసేపు ఏం చేసినావు లేదురా దయ్యాలతో డాన్స్ చేసినా అందుకోసం లేట్ అయింది సరేరా గేమ్ ఆపి షాకలు అయితే తిందాం పారా సౌండ్ అయింది రే ఆ మొబైల్ అబ్బో తినేటప్పుడు కూడా ఫోన్ అయిందిరా తీరా తిన పెడుతున్నాను రే ఫోన్ ఆఫ్ చేయాలంటే అర్థం కావట్లేదు నీకు అరే నీ చేస్తా మరి సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందబ్బా ఇప్పుడేగా తిన్నది కొంచెం ఆగు అబ్బా ఇప్పుడు నా వల్ల కాదు ఆ రాకేష్ గారు వెళ్ళు వచ్చావా ఎంతసేపు వెయిట్ చేయాలి నీ కోసం

అరే మీ మంతలు ఏమారా ఎందుకు కూడా భయపడుతున్నది పండుగ మనం అరే చూసినావారా నువ్వు కూడా అరే నువ్వు కూడా చూసినావారా అరే వాళ్ళు కూడా చూసిరంట్రా మళ్ళీ ఏం చేద్దాం చేసడం లేదురా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాం ఫస్ట్